सबसे बड़ी अर्थव्यवस्था बनाने में महत्वपूर्ण योगदान देगा। భారతదేశం ఐదు ట్రిలియన్ డాలర్లకి, ఐదు లక్షల కోట్ల రూపాయలకి మనం ఎదగాలి అంటే దాంట్లో లక్ష కోట్లు మహారాష్ట్ర నుంచే దాంట్లో భాగస్వామ్యం. అందుకు మహారాష్ట్ర భారతదేశపు ఆర్థిక పురోగతిలో చాలా కీలకం. इसके साथ ही यह बल्लारपुर बल्लारशाह भी बल्लारशाह में भी विकास के बहुत के कार्य किए जा रहे हैं, जैसे कि नई नगर पालिका का पालिका की बिल्डिंग, नई एस डी ओ ऑफिस का निर्माण। और याद दिलाना चाहता हूं कि दो हज़ार अठारह में नए बस अड्डे का निर्माण हुआ सुधीर बाबू की नेतृत्व में। ये जो सतत विकास का कार्य एनडीए की सरकार सरकार पे हुआ है और हो रहा है, यह इसी गति से होता रहे, इसके लिए हम क्या कर सकते हैं? ఈ విధంగా ముందుకెళ్ళాలంటే మనం ఏం చేద్దాం? हम उस सरकार को चुन सकते हैं जिसने महाराष्ट्र को एक ट्रिलियन अर्थव्यवस्था बनने का सपना देखा है। మనకి ఎవరైతే ఒక one million one trillion dollars మన పురోగతికి మన ప్రగతికి ఎవరికి ఓట్లేద్దాం? ఒక ట్రిలియన్ డాలర్ లక్ష కోట్ల మన అభివృద్ధికి పక్కనున్న తెలంగాణ నుంచి కానీ పక్క రాష్ట్రాల నుంచి కానీ బల్లార్షా మినీ భారత్ అవ్వాలంటే మన ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థ బలంగా ఉండాలి అంటే ఇలాంటి కల ఎవరిచ్చారు మనకి? ఎన్డీఏ మన సర్కారు ఇచ్చింది. అందుకని దీనికోసం మనం ఏం చేయాలి? ఈ కలలు పూర్తి కావాలంటే ఏం చేద్దాం? इस सपने को पूरा करने के लिए हमें साथ चाहिए बल्लारपुर की युवा शक्ति का, बल्लारपुर की बहनों का, बल्लारपुर की माताओं का। ఈ కలల్ని సాకారం చేయాలంటే మీరు ఓజీ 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 అంటే సరిపోదు, ఓట్లు వేయాలి, రోడ్డు మీదకి రావాలి. నేను చేసి చూపించాను కదా, ఆంధ్రాలో వైసీపీ సర్కార్ని కొట్టామంటే మామూలు కొట్టాము, మళ్ళీ ఇంకోసారి హ్యాట్రిక్ కొట్టాలి ఇక్కడ మనం. అందుకనే మన సర్కార్ మహాయుతి సర్కార్ రావాలి, కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ రావాలి, మీరు బలంగా నిలబడాలి.
హిందూ హృదయ సామ్రాట్ బాలాసాహెబ్ జీ ఏం కోరుకున్నారు? बाला साहेब ठाकरे जी चाहते थे एकजुट भारत, जिसे मोदी जी पूरा कर रहे हैं. బాలాసాహెబ్ గారు కోరుకుంది ప్రాంతీయతలు బలంగా పెరుగుతూనే జాతీయవాదం పెరగాలి, సనాతన ధర్మం పరిరక్షింపబడాలి. అది మోడీ గారు చేస్తా ఉన్నారు. बाला साहेब ठाकरे जी चाहते थे राम मंदिर, जिसे एनडीए ने नरेंद्र मोदी जी नेतृत्व में पूरा करके दिखाया. एनडीए उनकी हर इच्छा को पूरा करने में लगी है और उसे चाहिए आपका साथ. अब ये महाराष्ट्र की जनता निर्णय लेगी कि हमें बटना है और कमजोर होना है या जुड़ना है और मजबूत बनना है. మనం కలిసి ఉందామా, విడిపోదామా, బలహీనపడదామా? కలిసి ఉందామా, బలపడదామా? కలిసి ఉండాలంటే మన సర్కార్ రావాలి. సుధీర్ భావ్ అద్భుతంగా గెలవాలి. ప్రతి ప్రతి ఒక్కరు మహారాష్ట్రలో మహాయుతి సర్కార్కి మనందరం బలంగా నిలబడాలి. నేను ఆఖరి వాక్యాలు మనం నాకు ఇష్టమే, నాకు ఇష్టం తెలుసు కదా. నా పిల్లలిద్దరూ మరాఠీలో మాట్లాడుతున్నా, నా పిల్లలిద్దరితోటి, నా కొడుకుతోటి, నా కూతురుతోటి. సో నాకు మరాఠీ చాలా గౌరవం, మహారాష్ట్ర మరాఠీ భాష. ఆ భాష మీద ఉన్న గౌరవంతో నేర్చుకొని మరి, ఎందుకంటే మన భారతదేశం ఎక్కడో జర్మనీ నుంచి మ్యాక్స్ ముల్లర్ భవన్ పెడితే మనం జర్మనీ నేర్చుకుంటాం.